చిలీ అనేది దక్షిణ అమెరికా ఖండంలో ఉన్న ఒక దీర్ఘమైన దేశం. దీని పొడవు సుమారు 4300 కిలోమీటర్లు, అంటే దాదాపు ముంబై నుండి చెన్నై వరకు 4 సార్లు వెళ్ళినంత దూరం. కానీ దీని వెడల్పు కొంత మాత్రమే. కొన్ని ప్రాంతాల్లో కేవలం 175 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. చిలీ తూర్పున ఆండీస్ పర్వతాల శ్రేణి, పశ్చిమంగా పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉంది. ఇది ప్రకృతి అందాలతో, చరిత్రతో, ఆధునికతతో నిండి ఉన్నటువంటి దేశం. ఇక్కడ ప్రపంచంలోనే అతి ఎండైన ఎడారి ఉంది, అటాకామా ఎడారి ఇది. అలాగే ఇక్కడ దక్షిణ భాగం పర్వతాలు మంచుతో కప్పబడి ఉంటుంది, కనుమ వండువలతో ఉంటుంది. ఈ వీడియోలో మనం చిలీ యొక్క భౌగోళికం, చరిత్ర, సంస్కృతి, రాజకీయాలు, పర్యాటక ప్రదేశాలు అన్నీ కూడా తెలుసుకుందాం. చిలీ యొక్క జాగ్రఫీ అనేది చాలా ప్రత్యేకమైనది. చిలీ అనేది భౌగోళికంగా చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. దీని పొడవు దాదాపు 4300 కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన దేశాల్లో ఒకటి. కానీ దీని వెడల్పు కేవలం 175 కిలోమీటర్ల లోపే ఉంటుంది. చిలీ ఉత్తర దిశగా పొడవైనటువంటి విస్తీర్ణం ఉంటుంది. దీని దక్షిణ అమెరికా పశ్చిమ తీరంలో ఉంది. తూర్పున ఆండీస్ పర్వతాలు, పశ్చిమాన పసిఫిక్ మహాసముద్రం ఉంటాయి. ఈ ప్రాంతంలో ప్రపంచంలోనే అత్యంత ఎండైన ఎడారి అటాకామా ఎడారి ఉంది. కొన్ని ప్రాంతాల్లో అక్కడ శతాబ్దాలుగా వర్షం పడలేదు. ఇది నాసా శాస్త్రవేత్తలు మార్చిపై ప్రయోగాలు చేసేంత ఎండగా, పొడిగా ఉంటుంది. అయినా కూడా ఈ ఎడారిలో ఖనిజ సంపద ఎంతో ఉంది. ముఖ్యంగా తామ్రం, అదేవిధంగా లిథియం వంటి నిల్వలు ఉన్నాయి. ఈ భాగంలో చిలీ రాజకీయ నగరమైనటువంటి రాజధాని నగరం శాంటియాగో ఉంది. ఇది సముద్ర మట్టానికి కొంత ఎత్తులో ఉండి మంచి వాతావరణం కలిగి ఉంటుంది. ఇక్కడ వ్యవసాయం, ఫలాల సాగు, ద్రాక్షతో వైన్ తయారీ విస్తృతంగా జరుగుతుంది. ఇక్కడి దృశ్యాలు అద్భుతంగా ఉంటాయి. పర్వత శ్రేణులు, మంచుతో కప్పబడిన గ్లేసియర్లు, దట్టమైన అడవులు ఇవన్నీ పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. ఇక్కడే పటగోనియా ప్రాంతం ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత స్వచ్ఛమైన మరియు మంచుతో నిండి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒకటి. చిలీకి ప్రధాన భూభాగంతో పాటు కొన్ని ద్వీపాలు కూడా ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనది ఈస్టర్న్ ఐలాండ్. ఇది మిస్టరీలతో నిండి ఉన్నటువంటి ప్రదేశంగా చెబుతూ ఉంటారు. ఇక్కడ మాయా శిల్పాలు చాలా ప్రత్యేకమైనవి. చిలీ పసిఫిక్ ఫైర్ రింగ్లో భాగంగా ఉంటుంది. ఇక్కడ అనేక సజీవ అగ్నిపర్వతాలు ఉన్నాయి. చిలీలోని పర్యావరణం అందంగా ఉండేంత మాత్రాన ఇది శాశ్వతంగా శాంతంగా ఉందని భావించడం చాలా తప్పు. ఎందుకంటే ఇక్కడ తరచూ భూకంపాలు వస్తూ ఉంటాయి.
ప్రకృతి ప్రేమికులు, పరిశోధకులకు, పర్యాటకులకు చిలీ ఒక స్వర్గధామంగా చెప్పవచ్చు. ఇక్కడ చరిత్ర చూస్తే మనం చరిత్ర అనేది చాలా ప్రత్యేకమైనది ఏ దేశానికైనా. చిలీ చరిత్ర చాలా పురాతనమైనది. వేల సంవత్సరాల క్రితమే ఇక్కడ మనుషులు నివసించేవారు. ముఖ్యంగా మపూచే, అయామారా వంటి ఆదివాసీ గోత్రాలు ఈ ప్రాంతంలో స్థిరపడ్డాయి. వీరు వ్యవసాయం, చేపలు పట్టడం, వన్యప్రాణి వేటగాళ్ళుగా జీవించేవారు. క్రీస్తు శకం 1535లో స్పెయిన్ నుండి వచ్చిన జలనౌక సేనలతో మొదలైంది చిలీకి విదేశీ ఆక్రమణ. 1541లో Spanish captain Pedro de Valdivia Santiago నగరాన్ని స్థాపించాడు. అప్పటి నుండి చిలీ స్పెయిన్ కాలనీగా మారిపోయింది. స్పానిష్ పాలనా కాలంలో స్థానిక ఆదివాసీలపై బలాత్కారాలు, వాడుదాడులు వంటివి జరిగాయి. అయినా కొన్ని గోత్రాలు, ముఖ్యంగా మపూచేలు పెద్ద ఎత్తున ప్రతిఘటించాయి. స్పెయిన్ నుండి విముక్తి కోసం 1810లో చిలీ ప్రజలు ఉద్యమించారు. ఇది దాదాపు 8 ఏళ్ల పాటు కొనసాగిన పోరాటం. 1818లో బెర్నార్డో ఓ హిగిన్స్ నాయకత్వంలో చిలీ స్వతంత్రం ప్రకటించబడింది. ఓ హిగిన్స్ను చిలీ పితామహుడుగా పరిగణిస్తూ ఉంటారు. స్వతంత్రం వచ్చిన తర్వాత చిలీ ఒక గణతంత్ర దేశంగా అభివృద్ధి చెందింది. కానీ 20వ శతాబ్దంలో దేశ రాజకీయాలు మారిపోయాయి. 1570లో సాల్వడార్ అల్లెందే అనే సోషలిస్ట్ నాయకుడు అధ్యక్షుడయ్యాడు. ఇది అమెరికా మరియు అంతర్జాతీయ శక్తులకు అసహనం కలిగించింది. 1973లో army general Pinochet, Salvador Allende వీరందరూ కూడా ప్రభుత్వాన్ని కూలదీసి అధికారం చేపట్టాడు. అల్లెందే ఆత్మహత్య చేసుకున్నట్లు ప్రకటించబడింది. పినోచెట్ పాలన 17 సంవత్సరాల పాటు కొనసాగింది. ఈ కాలంలో అనేక రాజకీయ హత్యలు, నిబంధనలు జరిగాయి. చిలీ ప్రజలు తీవ్రమైన భయభీతులలో జీవించాల్సి వచ్చింది. 1990లో చిలీ ప్రజలు తిరిగి ప్రజాస్వామ్యాన్ని తిరిగి తెచ్చుకున్నారు. నేడు చిలీ దక్షిణ అమెరికాలో ఒక స్థిరమైన అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశంగా నిలిచింది. అందులోనూ చిలీ చరిత్రలో మహిళా అధ్యక్షురాలిగా మిచెలే బెచెలెట్ రెండుసార్లు పదవిలో ఉండడం ఒక విశేషంగా చెప్పవచ్చు. చిలీ చరిత్ర మనకు నేర్పేది ఏమిటంటే, ఎంతో కఠినమైన పరిస్థితులైనా ప్రజలు ఐక్యంగా నిలబడితే తిరిగి స్వేచ్ఛను సంపాదించుకోగలరు అని చిలీ దేశం చెబుతూ ఉంటుంది. ఇక చిలీ రాజకీయ వ్యవస్థ విషయానికి వస్తే, చిలీ ఒక ప్రజాస్వామ్య గణతంత్ర దేశం. అంటే ప్రజలే వారి నాయకులను నేరుగా ఎన్నుకుంటూ ఉంటారు. ఇది స్పష్టమైన ప్రాతినిధ్యం ప్రభుత్వం అంటే రిప్రజెంటేటివ్ డెమోక్రసీగా పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి అధ్యక్షుడు ఎవరంటే చిలీ యొక్క రాష్ట్రపతి అంటే ప్రెసిడెంట్. చిలీలో అధ్యక్షుడు అత్యున్నత రాజకీయ అధికారిగా పనిచేస్తూ ఉంటాడు. అదే సమయంలో అతను ప్రభుత్వాధిపతి కూడా. రాష్ట్రపతిని ప్రజలు నేరుగా ఓటు హక్కు ద్వారా ఎన్నుకుంటూ ఉంటారు. పదవీ కాలం 4 సంవత్సరాలు ఉంటుంది.
ఒకసారి తిరిగి ఎన్నిక కావచ్చు కానీ వరుసగా కాదు. ప్రధాన కార్యాలయం లా మోనేడా అనే ప్రెసిడెన్షియల్ ప్యాలెస్లో ఉంటుంది. ఇది రాజధాని శాంటియాగోలో ఉంది. చిలీకి ద్విసభ విధానం ఉంటుంది. అంటే రెండు సభలు ఉంటాయి. ఒకటి సెనెట్, రెండోది డిప్యూటీ ఛాంబర్. ఈ సభలు చట్టాలు రూపొందించడం, ఆమోదించడం మరియు ప్రభుత్వ విధానాలకు పర్యవేక్షించడం వంటి బాధ్యతలు నిర్వహిస్తాయి. చిలీలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. Democratic, left wing, right wing పార్టీల మేళవింపు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన పార్టీలు socialist party, Christian democratic party, independent democratic party, communist party of Chile వంటివి ఇక్కడ చూడవచ్చు. చిలీ న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా పనిచేస్తూ ఉంటుంది. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయ వ్యవస్థ ఇక్కడ న్యాయ సంస్థగా పరిగణించబడుతుంది. ఇది రాజ్యాంగానికి విధేయంగా పనిచేస్తూ ఉంటుంది. చిలీ ప్రస్తుత రాజ్యాంగం 1980లో పినోచెట్ పాలనలో రాసింది. అయితే 2019లో జరిగిన పెద్ద ప్రజా ఆందోళనల తర్వాత కొత్త రాజ్యాంగ ప్రచురణ ప్రారంభమైంది. ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రజల అభిప్రాయం ఆధారంగా కొత్త రాజ్యాంగం రూపొందించేందుకు అనేక అడుగులు వేస్తున్నారు. చిలీలో ప్రజలు రాజకీయాలలో చురుగ్గా పాల్గొంటారు. నిరసనలు, డెమాన్స్ట్రేషన్స్, అదేవిధంగా ఎలక్షన్స్ వంటివి నిర్వహిస్తూ ఉంటారు. ఇవన్నీ చిలీ ప్రజాస్వామ్యానికి గంభీరతకు ఒక నాందిగా చెప్పవచ్చు. ఈ విధంగా చిలీ రాజకీయ వ్యవస్థ ప్రజల చేతుల్లోనే ఉంటుంది. ఓటింగ్ ద్వారా వారు మార్పును తీసుకురాగలడం చిలీ ప్రజల అత్యంత శక్తివంతమైన హక్కుగా చెప్పవచ్చు. ఇక చిలీ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ విషయానికి వస్తే చిలీ దక్షిణ అమెరికాలో అత్యంత అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఉంది. ఇది మిడిల్ ఇన్కమ్ హై డెవలప్మెంట్ దేశంగా గుర్తించబడింది. చిలీ ప్రపంచంలో అత్యధికంగా కాపర్ ఉత్పత్తి చేసే దేశాల్లో మొదటి స్థానంలో ఉంటుంది. ఇది కాపర్ కింగ్డమ్ అని కూడా పిలువబడుతుంది. ఇక్కడ తామ్రం ప్రపంచవ్యాప్తంగా వినియోగించే కీలకమైనటువంటి లోహంగా చెప్పవచ్చు. ఫోన్లు, కంప్యూటర్లు, బిల్డింగ్స్లో దీన్ని వాడుతూ ఉంటారు. తామ్రం కాకుండా చిలీలో లిథియం అనే ఖనిజం కూడా పెద్దగా లభిస్తుంది. ఇది ఎలక్ట్రిక్ కార్ల బ్యాటరీలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఈ కారణంగానే చిలీని లిథియం ట్రయాంగిల్తో పోలుస్తూ ఉంటారు. చిలీ వాతావరణం మితంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ద్రాక్ష, యాపిల్, పియర్, బ్లూబెర్రీస్ వంటివి పంటలు పండిస్తూ ఉంటారు. ఈ పండ్లు యూరోప్, అమెరికా, ఆసియాకు ఎగుమతి చేస్తూ ఉంటారు. ఇంకా చిలీ వైన్ తయారీలో ప్రపంచంలో ముఖ్యమైన దేశంగా ఉంది. ద్రాక్షతో తయారు చేసే ఈ వైన్ ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేయబడుతుంది. చిలీ సముద్ర తీర ప్రాంతమైన చేపల వనరులు చాలా ఉంటాయి. సాల్మన్ ఫిష్ ఉత్పత్తిలో చిలీ ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. చేపలు, షెల్ ఫిష్ మరియు ఇతర సముద్ర ఆహార పదార్థాలు దేశానికి పెద్ద ఎత్తున ఆదాయం తెస్తాయి.
చిలీలో బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, టూరిజం, సాఫ్ట్వేర్ సేవలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. శాంటియాగో నగరం టెక్నాలజీ హబ్ లాగా అభివృద్ధి అవుతున్న కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ప్రభుత్వమే కొన్ని స్టార్టప్ కంపెనీలకు మద్దతు ఇస్తోంది. చిలీ ప్రధాన ఎక్స్పోర్ట్ ఏవంటే ముఖ్యంగా తామ్రం, లిథియం, అదేవిధంగా ఫ్రూట్స్, వైన్, చేపలు వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ఉత్పత్తులను ప్రధానంగా China, United States of America, Europe వంటి దేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటుంది. ఇక్కడ చిలీ యొక్క కరెన్సీ విషయానికి వస్తే చిలియన్ కరెన్సీ చిలియన్ పెసో. చిలీలో జీవన స్థాయి చాలా మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా ఇతర లాటిన్ అమెరికా దేశాలతో పోలిస్తే అక్కడ అసమానతలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రజలు బాగా సంపన్నులు కాగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా కొంతమంది జీవిస్తూ ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.